హాయ్, నమస్తే, welcome to Manam TV. మనం సహజంగా మనిషి పుట్టడం చావడం మన చేతుల్లో ఉండదని అంటూ ఉంటారు. కానీ దాన్ని చాలామంది కొట్టిపడేస్తూ ఉంటారు. అయితే ఈ సంఘటన చూస్తే మటుకు ఖచ్చితంగా అది నమ్మాలనిపిస్తుంది. ఎందుకో ఒకసారి ఈ వీడియో చూశాక మనం మిగతా విషయాలు మాట్లాడదాం. ఈ బస్సు చాలా స్పీడ్గా వస్తుంది, ఇంకో బస్సు వస్తుంది. అదిగో మధ్యలో రోడ్డు దాటుతున్న వ్యక్తి ఏ విధంగా మధ్యలో ఇరుక్కుపోయాడో గ్యారంటీ ఖచ్చితంగా అందరూ చచ్చిపోయాడని అనుకుంటారు అందరూ. అయితే అతను లేచి మళ్ళా మామూలుగా లేచి పట్టించుకోకుండా వెళ్ళిపోవడం అందరినీ ఆశ్చర్యాన్ని అయితే ముంచెత్తింది. ఈ సంఘటన ఎక్కడో కాదు, తమిళనాడులో జరిగింది. అయితే మనిషి చాలామంది మనం చూస్తూ ఉంటాం, ఓ జిమ్ముల్లో కానీ షటిల్ ఆడుతూ కానీ, లేదా సాధారణంగా ఇంట్లో కూర్చున్న వాళ్ళు మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండే చనిపోవడం, అదే ఫంక్షన్లో చనిపోవడం. మామూలుగా అప్పుడు దాకా మామూలుగా ఉన్న మనుషులు కూడా ఒక్కసారిగా కూలిపోవడం, కుప్ప కూలిపోవడం మనం చూస్తూనే ఉంటాం. అయితే తమిళనాడులో ఈ సంఘటన చూసిన వాళ్ళందరూ ఆశ్చర్యానికి గురవుతున్నారని చెప్పాలి. మామూలు సాధారణంగా రోడ్డు యాక్సిడెంట్లలో పరిస్థితి ఏ రకంగా ఉంటుందో అందరికీ చెప్పాల్సిన పని లేదు. చాలా దారుణంగా బాడీ కూడా పీసు పీసు ఏ పీసు దొరకదు, అంత దారుణమైన మరణాలు చాలా చూసే ఉంటారు. కానీ రెండు బస్సుల మధ్య పడినా సరే ఇతనికి ఏమీ అవ్వకుండా ఇతను లేచి వెళ్ళిపోవడం అయితే జనాలందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇంకా చిత్రగుప్తుడికి ఇతను మరణం రాయలేదా అన్న సందేహం కూడా కలిగే పరిస్థితి అయితే ఉంది. ఈ రకంగా ఈ తమిళనాడులో రోడ్డు దాటుతూ ఈ సంఘటన అయితే జరిగిందని చెప్పుకోవచ్చు.